Vamsi కేసుపై CP Rajeshekar Babu స్పందించారు. ఈ కేసులో మిగిలిన నిందితుల్ని అరెస్ట్ చేస్తామన్నారు. వంశీని పోలీస్ కస్టడీకి తీసుకుంటామని చెప్పారు. పోలీస్ కస్టడీ కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తామన్నారు. వల్లభనేని వంశీ కేసుకి సంబంధించి తమ దగ్గర పూర్తి ఆధారాలున్నాయన్నారు. టెక్నాలజీ నుంచి ఎవరూ తప్పించుకోలేరని హెచ్చరించారు CP Rajeshekar Babu. మరిన్ని
పోలీస్ కస్టడీకి తీసుకోవాలి. తీసుకోవడానికి ఈ రోజు కానీ రేపు కానీ పోలీస్ కస్టడీకి తీసుకోవడానికి అప్లికేషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. నేను అదే ఇందాక అదే మరి చెప్పింది, ఫాల్స్ are true అని అనేది టెక్నాలజీ ఇస్తే కారు ఏ కారు వచ్చింది, ఏ కారు వెళ్ళింది, ఎటు పోయింది, ఏంటి అనేది నేను అదే చెప్తాను. సో దేని నుంచి అయినా తప్పించుకోగలరు కానీ టెక్నాలజీని తప్పించుకోలేరు. Thank you.
Vallabhaneni వంశీని పోలీస్ కస్టడీకి తీసుకుంటామని CP Rajeshekar Babu అన్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు
ధనలక్ష్మి, ఏదైతే ఉందో మాజీ గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసుపై తొలిసారిగా విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు స్పందించాడు. ఈ కేసుకు సంబంధించి కస్టడీ పిటిషన్ ఎప్పుడు వేస్తారంటూ మనం ప్రశ్నించడం జరిగింది. కస్టడీ పిటిషన్ ఇరవై రోజు లేకపోతే రేపు వేస్తామంటూ చెప్పాడు. ఎన్ని రోజులు ఈ పిటిషన్ కస్టడీ తీసుకుంటారని ప్రశ్నించడంతో అది ఎన్ని రోజులు అనేది రేపు మీకు వెల్లడిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే తన భార్య ఎవరైతే ఉందో వల్లభనేని వంశీ భార్య సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుకు మా భర్తకు ఎలాంటి సంబంధం లేదు, కావాలని కక్షసాధింపు చర్యలుగానే ఈ భాగంగానే మా భర్తను అరెస్ట్ చేశారంటూ వాళ్ళ భార్య ఆరోపిస్తుందని చెప్పేసి సిపిని ప్రశ్నించడం జరిగింది. అయితే సిపి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రతి ఆధారము మా దగ్గర ఉంది, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మా దగ్గర ఆధారంతోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. ఏ కారులో తీసుకెళ్లారు, ఎంతమంది వచ్చారు అనేది కూడా పూర్తి ఆధారాలు మా దగ్గర ఉండే, ఎక్కడి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ సాంకేతిక పరిజ్ఞానం నుంచి మాత్రం తప్పించుకోలేరని చెప్పేసి చాలా ఘాటుగా స్పందించారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ ఈ కేసు చాలా గ్రావిటీగా ఉంది, పూర్తి ఆధారాలు సేకరించాము అని చెప్పి చెప్పడం జరిగింది.
తిరుమలరావు,
ఇప్పటికే దీంట్లో కొంతమందిని అరెస్ట్ చేశాము, మరి కొంతమందిని అరెస్ట్ చేయడానికి ప్రత్యేక టీంలను కూడా ఫామ్ చేశామని చెప్పేసి విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు చెప్పడం జరిగింది. ధనలక్ష్మి,
సో పోలీస్ కస్టడీ కోసం కోర్టులో పిటిషన్ ఎప్పుడు దాఖలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఈ పోలీస్ కస్టడీ కోసము ఈ పిటిషన్ దాఖలు చేసేందుకు కూడా కొంత న్యాయ నిపుణుల సలహా తీసుకున్నారు. కొంత దీని మీద అయితే కొంచెం వామప్ అయితే చేయడం జరిగింది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే పోలీస్ కస్టడీ పిటిషను రేపు ఉదయం వేస్తారన్నట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి ఐదు రోజులు కస్టడీ తీసుకుంటానికి అనుమతి ఇచ్చేందుకు కూడా పోలీసులు ప్రయత్నం చేస్తున్నాము. ఐదు రోజులు ఇచ్చేందుకు కూడా మేము కావాలంటూ వేస్తారని చెప్పేసి మనకు పోలీసుల ద్వారా కొంత విశ్వసనీయ సమాచారం చేస్తుంది. అయితే ఐదు రోజులు కస్టడీ పిటిషన్ వేసినప్పుడు ఐదు రోజులు ఇస్తారా, లేని పక్షంలో లేని పక్షంలో రెండు రోజులు ఇస్తారా, మూడు రోజులు ఇస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనప్పటికీ వల్లభనేని వంశీని కస్టడీ తీసుకుని విచారిస్తే మరికొన్ని నిజాలు వెలుగులోకి వస్తాయి. అసలు ఈ కిడ్నాప్ ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, కిడ్నాప్ చేసిన తర్వాత ఫస్ట్ హైదరాబాద్ తీసుకెళ్ళటం ఏంటి, హైదరాబాద్ నుంచి తర్వాత విశాఖపట్నం ఎందుకు తీసుకెళ్ళాలి, విశాఖపట్నంలో చిత్రహింస పెట్టడం గల కారణం ఏంటని చెప్పేసి పూర్తిగా వివరాలు స్వీకరించాలంటే వల్లభనేని వంశీని ఐదు రోజులు కస్టడీ తీసుకోవాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాము. కోర్టు ఐదు రోజులు ఇస్తుందా, లేని పక్షంలో మూడు రోజులు ఇస్తుందా అనేది కూడా మాకు తెలియాల్సి ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ మోటో వెనక అసలు కారణాలు ఏంటి, ఇతను గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన సమయంలో ఈ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ సంబంధించి ఎందుకు ఇతను మళ్ళీ అప్రూవల్గా మారాల్సి వచ్చింది, అప్రూవల్గా మారేందుకు అతను ఏం ప్రయత్నం చేసి అతను ఏమైనా మభ్య పెట్టాడు, లేని పక్షంలో ఏమైనా బెదిరింపు ధోరణులకు పాల్పడాడు, అది కూడా పూర్తిగా మేము స్వీకరించాలంటే వల్లభనేని వంశీని కస్టడీ తీసుకుంటానని మనకు అసలు నిజాలు బయటకు వస్తాయని చెప్పేసి రాజశేఖర్ బాబు చెప్పడం జరిగింది.
Okay,
ధనలక్ష్మి.
thank you Tirumalarao.